గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన జరిగింది. మీటింగ్కు ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, కార్పొరేటర్లు, అధికారులు హాజరయ్యారు. కౌన్సిల్ సమావేశంలో 23 ఎజెండా అంశాలు పెట్టుకున్నారు. 139 కోట్లకు పైగా అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపింది.
తెలంగాణ ప్రజాప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులని అందిస్తున్న ఘనత Congress ప్రభుత్వానికే దక్కుతుంది. ఇది 14వ తారీఖు లోపల మన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వేలన్నీ పూర్తి చేసి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. 4 ఏళ్ల మన పాలకవర్గ పదవీ కాలం మీ అందరి సహకారంతో దిగ్విజయంగా పూర్తయినందుకు అందరికి కూడా హృదయపూర్వకంగా సహకరించినటువంటి గౌరవ కార్పొరేటర్లకు, సమన్వయంతో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, అధికారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మిగిలిన ఏడాదిలో 66 డివిజన్లలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాము. ప్రతి డివిజన్కు ఈసారి 50 లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఇంకా అత్యవసరంగా చేయవలసిన పనులను కూడా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మన పాలకవర్గ హయాంలో వరంగల్ నగరంపై ముద్రపడే విధంగా అభివృద్ధి జరిగిందని చెప్పడానికి గర్వంగా ఉంది. ఇదే స్ఫూర్తితో మిగిలిన పదవీ కాలంలో నగరాభివృద్ధి పదంలో తీసుకువెళ్లేందుకు మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. నగరాన్ని ముంపు నుండి కాపాడేందుకు శాశ్వత పనులు
చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి విధంగా ప్రతి డివిజన్కు నిధులు కేటాయించటం, కాంట్రాక్టర్లు గతంలో ధర్నాలు చేసిన సందర్భాలు చూసినాం, కాంట్రాక్టర్ల బిల్లులు అన్ని చెల్లించడం, కొత్త వర్కులకు కొబ్బరికాయలు కొట్టి మేము శిలాపలకాల తిరిగా ఎలక్షన్ల ముందు ఇందులో 2 కోట్లు ఉంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టకుండా కొబ్బరికాయ కొట్టిన పనిని 90% పనులని వారం 10 రోజులు నెల రోజులు డెడ్ లైన్ పెట్టి మేము క్లియర్ చేసుకుంటూ వచ్చినటువంటి చరిత్ర మేము చూస్తున్నాము. ఇలా వాళ్ళు బయటికి వెళ్ళిండ్రు అని అంటే భద్రకాళి అమ్మవారి మాడవీధుల గురించి, అదేవిధంగా భద్రకాళి అమ్మవారి పూడికతీత గురించి వారు ఒకటి అడుగుతారు, ఒకటి చెప్తుంటారు, ఒకటి అడుగుతారు, ఇంకోటి చెప్తుంటారు. చెప్పేదాకా ఇదే ఓపిక ఉండాలి. ఇవాళ అది చేయటం వల్ల మంచి పేరు వస్తుందని చెప్పి సుమారు 9.5-10 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దానికి దాంట్లో అవకతవకలు అంటాడు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే అసలే ఇక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉండాలి, అరికాల అట్టాటంతో మాట్లాడచ్చు, కానీ ఎక్కడ లేనంతో ఏం మాట్లాడాలి? గతంలో టెండర్లు అనేది రింగులు చేసి ఎక్సెస్ చేసుకొని దుండుకొని తిన్నారు వీళ్ళు పందికొక్కల తిరిగా. మేం చేయలే ఆ పని. లెస్లో పోయి 10 రూపాయలది 8 రూపాయలకు 7 రూపాయలకు చేస్తామని.